నూట ముప్పై మూడవ కీర్తనలో
సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఆ సహోదరులు
ఐక్యత కలిగి నివసించుట
ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును.
ఆ ఆ ఆ పరిమళ, Praise the lord.
తైలము వలె నుండును. హల్లెలూయా.
ఐక్యత అనేది నీ కుటుంబంలో భార్య భర్తల మధ్య ఐక్యత ఉందా? దేవుని బిడ్డ, పిల్లల మధ్య కుటుంబంలో ఐక్యత ఉందా? ఐక్యత ఉన్న చోట దేవుని కంట ఏమంట ఏమంట పరిమళ వాసనగా దేవుడు ఏం చేస్తాడంట? బా, ఎందుకు ఆయన తన్ను తాను అర్పించుకున్నాడంటే మనము పరిమళ వాసనగా, పరిమళ వాసన, పరిశుద్ధత అనే పరిమళ వాసన, ఐక్యత అనే పరిమళ వాసన. చాలా మంది ఈ సహోదరుడు అంటే ఆ సహోదరునికి గిట్టదు, ఈ సహోదరి అంటే ఆ సహోదరికి గిట్టదు. దేవుని బిడ్డలారా, చాలా మంది అలా ఒకవేళ ఉండొచ్చునేమో, కొందరిలో ఉంటుంది అలాంటి భావన.